అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మిత్రులారా, ఇందాక మొలాటు పుస్తకం గురించి సమగ్రమైన విశ్లేషణ చర్చ జరిగింది. తిరుపతి కవిత్వము ఎటువంటిదో, ఎట్లా ఉందో మన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. కొంతమంది కవులకు జీవితం వేరు, కవిత్వం వేరు. కానీ మిత్రుడు కూకట్ల తిరుపతికి జీవితమే కవిత్వం. తన జీవితం నుండి వచ్చినటువంటిదే ఈ కవిత్వం. ఇక్కడ మనం ఈ పుస్తకంలో చూసినట్టయితే ఎలాంటి కల్పనలు లేవు, అభూత కల్పనలు అంతకంటే లేవు. ఇందులో ఉన్నదంతా కూడా జీవధారగా సమాజంలో ప్రవహించే కవిత్వం, చైతన్యాన్ని సృష్టించే కవిత్వం. మీరు ఒకసారి ఈ పుస్తకాన్ని తీసుకొని చదివితే, ముఖ్యంగా ఈ పుస్తకాన్ని దీని పేరు చూస్తేనే మనకు అర్థమవుతుంది. మొలాటు అంటే ఇది చాలామందికి అర్థం కాదు. లోపల కవిత్వం అంతా కూడా ఇలాగనే ఉంటుంది, అర్థం కాకుండానే ఉంటుంది. కానీ దాన్ని మనం అర్థం చేసుకుంటూ చదవాలి. ఇంకా ఈ పుస్తకంలో వాడినంతా కూడా ఇంటి భాష. కవిత్వంలో ఇంటి భాషను ఎలా వాడుకోవాలో అని తెలిసిన దాంట్లో అసలు ఆ kukatla ముందు ఉంటాడు. ఈ కవిత్వం చదివితే మనకు అర్థమవుతుంది. తన కవిత్వంలో తెలంగాణ భాష అస్తిత్వాన్ని నిలపడమే కాకుండా తాడిత పీడిత ప్రజల భాషను కవిత్వంగా వాడడం జరిగింది. తిరుపతి గ్రాంధిక భాషకు, ఉన్నత కులాల భాషకు లొంగలేదు, భాషను తను లొంగ తీసుకున్నాడు. అట్లాగే ఈ కవిత్వంలో స్థానిక గ్రామీణ నేపథ్యంలో కవిత్వంతో పాటు అభ్యుదయం ఉంది, విప్లవ భావాలు ఉన్నాయి ఇందులో మనం చూడాలి. అట్లాగే ఎల్జీలు కూడా ఉన్నాయి. సమర్థవంతమైన కవిగా రాణించాలంటే మనకి విస్తృతంగా అధ్యయనం ఉండాలి. పోయట్రీ యొక్క ఫామ్స్ తెలిసి ఉండాలి, స్టైల్స్ తెలిసి ఉండాలి, టెక్నిక్ తెలిసి ఉండాలి, ప్రకృతిని పరిశీలించి ఉండాలి, భావోద్వేగాల లోతును తెలుసుకొని అర్థం చేసుకొని ఉండాలి. ఇంకా ఈ తిరుపతి యొక్క కవిత్వం చూస్తే ఈ టెక్నిక్స్ను తన రాసినటువంటి కవిత్వాన్ని ఎలా ఎడిట్ చేసుకోవాలో కూడా కవికి తెలిసి ఉండాలి. ఇవన్నీ తెలిసి రాసినటువంటి కవిత్వమే తిరుపతి కవిత్వం. అట్లాగే ఈ కవిత్వం లోపల బుద్ధి వికాసాన్ని కలిగించేటువంటి సాహిత్యం ఉంది, ఆవేశపూరితమైనటువంటి సాహిత్యం ఉంది, స్వేచ్ఛ కోసం బ్రతకడం కోసం ఈ కవిత్వము ఉంది. కవిత్వం జీవధార, అది లేకపోతే సమాజంలో జీవ చైతన్యం లేదు, మనుషులు మరమనుషుల్లా మారుతారని చెప్పేసి అంటాడు. అట్లాగే ప్రజా జీవితాలకు సంబంధించిన చేదు నిజాలను మనం ముందుంచేదే కవిత్వం అని చెప్పేసి ఇంకొకరు అంటారు. అట్లా ఈ ప్రజా జీవితాలకు సంబంధించినటువంటి చేదు నిజాలను ఈ కవిత్వము ప్రజల్ని మనుషులుగా నిలబెట్టేటువంటి కవిత్వము మనం కూకట్ల తిరుపతి కవిత్వంలో చూడొచ్చు. అట్లా ప్రజల కోసం ప్రజలకు సంబంధించిన కవిత్వంని రాసినటువంటి తిరుపతిని మనసారా అభినందిస్తూ ఇలాంటి కవిత్వాన్ని ఇంకా ఇంకా తీసుకొచ్చి మనందరం కూడా తిరుపతి రాసినటువంటి బాటలో నడదామని కోరుకుంటూ తిరుపతికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.